హాయ్, ఫేస్లో లైటింగ్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఏదో బంగారం చూయిస్తున్నామని. ఎస్, బంగారంకి మించిన శారీస్ అండి పైతని శారీస్. ఎక్సలెంట్ పైథానీ. మన Mudra Designer Studio లో పైతనికి పెట్టింది పేరు కదా. అసలు కాంబినేషన్ చూడండి, complete traditional evergreen combinations ఇవన్నీ కూడా. కానీ తెలుసు కదా మీకంతా, ఇవి బల్క్ అంటే ఒకప్పుడు చెప్పేదాన్ని five hundred pieces ready available అని. కానీ కొంచెం స్లో ప్రాసెస్ ఇవన్నీ, అంటే రావడమే మనకి కొంచెం స్లోగా వస్తాయి. బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా చక్కటి రెడ్లోనే చూశారు కదా, నేను కవరుల్లో నుంచి కూడా తీయడం లేదు, మీరు కూడా అలా తెలుసు కాబట్టి ఇంకా టెన్షనే లేదు. అలా స్క్రీన్ షాట్ పెట్టేసుకొని ఇలా హ్యాపీగా మీరు ఉన్న ప్లేస్కి తెప్పించుకోండి. ఎంత చక్కటి కలర్స్, చెక్స్ ప్యాటర్న్స్ అన్నీ కూడా typical peacock design, excellent pure green, ఇవన్నీ కూడా మంచి కాన్సెప్ట్. రియల్గా చెప్పాలంటే అసలు ఇలా హాట్ హాట్గా ఇప్పుడు మగ్గం మీద నుంచి తీసిన ఫ్రెష్నెస్ అయితే మనకి ఇలా కనపడుతూనే ఉంది. మీకు నేను ఇంకా ఎంత టైం వరకు ఉంటే అంత టైం చూపెడతాను, కానీ మిగతావి కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్లీగా వీడియో కాల్లో కానీ స్టోర్కి విజిట్ చేసి కానీ తెప్పించుకోవచ్చు. ఎప్పటిలాగానే చక్కటి బడ్జెట్ ఉన్నటువంటి పైతని శారీస్. రియల్గా చెప్పాలంటే ఎక్కడెక్కడ నుండి వస్తారు అంటే అసలు నేను అంతా ఇంత అప్రిషియేట్ చేయను. అంత దూరం నుండి ఒక ఊరికి వచ్చినట్టే చెప్పాలంటే. ఇంకా చెప్పాలంటే అవలా కూడా పోవచ్చు, కొత్తపేట రావడం గచ్చిబౌలి నుండి గంట ఫ్లైటే అంతే. కానీ ఈ క్లూ కూడా నేను ఇస్తున్నాను, అక్కడికి పోతే కూడా రానటువంటి కాస్ట్ మన Mudra Designer Studio లో ఇంత ఫ్రెష్గా ఉంది కదండి. ఇంకెందుకు మీకు కష్టం, చక్కగా Mudra Designer Studio ని విజిట్ చేయండి.